Yatrikudu Trailer చాలా బాగుందండి, సూపర్ సక్సెస్ అవుతుంది మూవీ కూడా. అట్లనే మన యూనిట్ సభ్యులకు అందరికీ all the best. Cinema will be super success, ఘన విజయం సాధిస్తుందని కోరుకుంటున్నాను శివుని ఆశీస్సులతోని. Thank you.
సినిమాలో నాకు రెండు ప్లస్ పాయింట్లు కనపండి. ఒకటి, ఈ సినిమా కాశీ బ్యాక్డ్రాప్లో తీశారు. అలా గతంలో ఇంద్ర సినిమా కాశీ బ్యాక్డ్రాప్లో తీశారు, సూపర్ హిట్ అయింది. ఇది కూడా ఇంద్ర అంత హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇకపోతే రామ్ పైడిశెట్టి అద్భుతమైన మ్యూజిక్ అందజేశాడు. చూశాను, అసలు ఆర్ఆర్ చూస్తే చాలా థ్రిల్లింగ్గా ఉంది, ఎవరో పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ చేసినట్టుగా ఉంది. అతనికి ఈ సినిమాతో మంచి ఫ్యూచరు వస్తుందని రామ్ పైడిశెట్టిని నేను అభినందిస్తున్నాను, మంచి సినిమా తీసినందుకు, మంచి సినిమాకి వర్క్ చేసినందుకు. అలాగే మా డైరెక్టర్ సూర్య, ఇంటి పేరు వారణాసి సూర్య అని ట్యాగ్ పెట్టినాడు, బ్రహ్మాండంగా ఉంది. సెంటిమెంట్గా కూడా వారణాసి అంటే అందరికీ తెలిసిన ఊరు. అలాగా ఈ సూర్యకి ఈ సినిమా మంచి హిట్ ఇచ్చి అతనికి బ్రేక్ వస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏ కోసానా కొత్తదనం లేదు, అసలు కొత్త వాళ్ళు చేసినట్టు లేదు. It is a wonderful, ఒక పెద్ద పిక్చర్ చూస్తున్నట్టు అనిపించింది. అసలు ఆ ట్రైలర్ చూస్తూ ఉంటే ఆ, నిజంగా మతిపోయింది. Really it is wonderful, wonderful, really I congratulate you. చాలా బాగా చేశారు మీరు. ఆ, చూసేంత వరకు మీరు అని నాతో చెప్పలేదు అసలు మీరు. సో it is really చాలా బాగుంది. అండ్ మ్యూజిక్ వండర్ఫుల్, చాలా వండర్ఫుల్గా చేశారు మ్యూజిక్. చాలా ఒక పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అంటే తను డెఫినెట్గా ఒక వరం అనుకోవాలి మన సినీ ఫీల్డ్కి. Really you you have done a very good music. అసలు ఆ బ్యాక్గ్రౌండ్ స్కో అది బ్యాక్డ్రాప్ స్కోర్ చూస్తూ ఉంటే అసలు చాలా బాగుంది. Really it is wonderful.
నేను డెబ్బై సినిమాల వరకు పాటల రైటర్గా రాయడం జరిగిందండి. తొలి సినిమా రవిబాబు గారి సినిమా సితారా అని చెప్పి ఆ సినిమాకి నేను సంగీతం అందించడం జరిగింది. ఇది నా రెండవ సినిమా అండి. ఈ సినిమాలో పాటలు చిన్న రెండు పాటలు మాత్రమే, చిన్న అంటే వన్ మినిట్ సాంగ్స్ మాత్రం ఉంటుందండి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ రీ రికార్డింగ్కి ఎక్కువ స్కోప్ ఉన్న సినిమా అండి ఇది. Re recording, only re recording, చిన్న చిన్న సాంగ్స్ కూడా అక్కడక్కడ రీ రికార్డింగ్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్లో వస్తాయి. అయితే ఈ సందర్భంగా కాశీ విశ్వేశ్వరుడి యొక్క దీవెనలు మా టీం మొత్తం ముందు అందుకొని సినిమాను పూర్తి చేయగలిగాం. తర్వాత వేదిక మీద ఈ పెద్దల దీవెనలు కూడా మాకు అందాయి.
మొట్టమొదటిగా ఏంటంటే శ్రీ నటరాజ లక్ష్మీ నరసింహస్వామి మూవీస్ బ్యానర్ అధినేత వేద ప్రకాష్, నా ప్రకాష్, ప్రకాష్ లేకుండా ఈ ప్రాజెక్టు సాధ్యమయ్యే పని కాదు. ఎందుకంటే ఒక ప్రాజెక్ట్ చేద్దాం అనుకున్నప్పుడు నేను మొట్టమొదటిగా చెప్పింది కాశీ బ్యాక్డ్రాప్లో ఇంతవరకు ఎక్కువ భాగం ఆల్మోస్ట్ ఏంటంటే సినిమా మొత్తం ఎయిటీ పర్సెంట్ కాశీ బ్యాక్డ్రాప్లో షూట్ చేయడం జరిగిందనమాట. కాశీ బ్యాక్డ్రాప్లో, ఎందుకంటే మనం కొత్త వాళ్ళుగా చేస్తున్నప్పుడు మనకంటూ ఒక బ్యాక్డ్రాప్ ఉండాలి. సినిమాని జనాలు చూడడానికి ఏదో ఒక ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ ఉండాలి. అది కాశీనే ఎందుకు తీసుకుంటే ఎందుకు తీసుకోకూడదు అని చెప్పేసి ఒక చిన్న ఆలోచనతో ప్రకాష్తోనే అది పంచుకోవడం జరిగింది. రెండో మాట లేదు, మీరు ఏమనుకుంటే అది చేసుకుంటూ వెళ్ళండి, మీ వెనక కూర్చుంటా నేను, ఇదే అని చెప్పిన మాట. మొట్టమొదటి ఫ్రేమ్ నుంచి ఇప్పుడు ఈ స్టేజ్ వరకు అదే మాట మీద అదే ఊపులో కంటిన్యూగా ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తున్న నా ప్రకాష్కి కృతజ్ఞతలు మాత్రమే చెప్తే సరిపోదు. ఇదే వేదిక మీద, ఎందుకంటే ఇప్పుడు నేను జర్నీ ఇప్పుడే మొదలుపెట్టాను, ఇదే వేదిక మీద నా ప్రకాష్కి నేను ఇచ్చే మాట ఏంటంటే, నేను ఎంత ఎదిగినా కూడా మీరు సంతోషంగా ఉన్నప్పుడు నాకు ఫోన్లు చేయాల్సిన అవసరం లేదు. మీరు ఎప్పుడైనా కూడా పెయిన్లో ఉంటే సూర్య ఉన్నాడని మాత్రం మర్చిపోవద్దు.
నేను ఎప్పుడు కూడా అనుకోలేదు నేను ప్రొడ్యూసర్ అవుతానని చెప్పి. స్టార్టింగ్ నేను బేసికల్గా కొరియోగ్రాఫర్ అండి. నేను డ్యాన్స్ నుంచి స్టార్ట్ అయ్యి తర్వాత ఆర్టిస్ట్గా ఎదుగుదామని చెప్పి ఇండస్ట్రీలోకి వచ్చాను. ఆర్టిస్ట్గా కూడా ఎదగలేక దాని తర్వాత ప్రొడ్యూసర్గా సెటిల్ అయిపోయాను. తెలంగాణ ఛాంబర్, తెలంగాణ వచ్చినప్పుడు తెలంగాణ ఛాంబర్లో నేను ఫస్ట్ టైం ప్రొడ్యూసర్ కార్డు తీసుకున్నాను. నేను రామకృష్ణ గౌడ్ సార్ సార్ కూడా చాలా ఎప్పుడు కూడా మమ్మల్ని ఎప్పుడు ఆదరిస్తూ ఉంటారు, ప్రతి దానిలో కూడా ఇలా చేయి అలా చేయి అని చెప్పి. తెలంగాణ ఛాంబర్లో నేను కార్డు తీసుకున్నాక ఫస్ట్ మూవీ నాది ఇది Yatrikudu. ఎప్పుడైతే సూర్య గారు వచ్చి ఈ సినిమా చేయాలి అని చెప్పేసి మేమిద్దరం ఫిక్స్ అయినప్పుడు నాకు వారణాసిలో షూట్ ఉన్నదన్న సంగతి నాకు నిజంగా తెలియదు. నాకు తను సగంలో నాకు వారణాసిలో షూట్ ఉందని అంటే సరే చేసుకో పర్లేదు అని చెప్పేసి, వారణాసి అంటే ఇటు పక్కన అనుకుంటాను నేను. నాకు సడన్గా షాక్ ఇచ్చేటప్పటికి నేనేం చేయాలో అర్థం కాక వారణాసి దాకా వెళ్ళిపోయాను. వారణాసిలో కూడా సక్సెస్ఫుల్గా షూట్ చేసుకొని మళ్ళీ ఈ ట్రైలర్ లాంచింగ్కి ఇక్కడ వరకు వచ్చాము. అండ్ రిలీజింగ్ కూడా అతి త్వరలో ఉంటుంది.